Hi friends, welcome to my channel. Shri మహావిష్ణువు తాను కోల్పోయిన శంకు చక్రాలను ఈ క్షేత్రంలోనే తిరిగి పొందాడట. త్రేతాయుగంలో రావణ సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు ద్వాపర యుగంలో దక్షిణ దేశ యాత్రలు చేస్తూ అర్జునుడు ఇలా ఎంతోమంది పురాణ పురుషులు ఈ క్షేత్రానికి చేరుకుని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలిగారు. ఈ ఆలయాన్ని దర్శిస్తే చదువుల్లో రాణించడం ఖాయమని అంటూ ఉంటారు. మనము ప్రతి క్షేత్రంలో కూడా ఎన్నెన్నో ఉత్సవాలను చూస్తూ ఉంటాము. కానీ విలక్షణమైన యథ ఉత్సవం జరిగే విశిష్టమైన ఆలయము ఇది. subramanya swamy వల్లీదేవిని వివాహం చేసుకున్న స్థలం ఇది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్ల రెండో తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయనే దేవతలకు సేనాధిపతి. ఈ ఆలయంలో కొలువుతీరిన షణ్ముఖుడు మురుగన్ పెరుమాల్ పేరుతో భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నాడు. తమిళులు సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా మురుగన్ అని పిలుచుకుంటారు. ఇక ఈ క్షేత్రం వెనుక ఉన్న పురాణ కథను చెప్పుకోవాలి అంటే, బ్రహ్మదేవుడి ద్వారా విపరీతమైన వరాలను పొంది ఆ వరగర్భంతో దేవతలను బాధిస్తూ ఉన్న సూరపద్ముడు అన్న రాక్షసుడిని నిర్జించడానికై బయలుదేరాడు కార్తికేయుడు. సూరపద్ముడితో యుద్ధం కోసము కుమారస్వామి కొన్ని యుద్ధ శిబిరాలను కూడా ఏర్పాటు చేశాడు. ఈ శిబిరాల్లో ముఖ్యమైనవి 6. ఈ 6 క్షేత్రాలు కూడా తమిళనాడు ప్రాంతంలోనే ఉన్నాయి. ఆ 6 క్షేత్రాల్లోనూ వివిధ సందర్భాలలోనూ విడిది చేశాడు కుమారస్వామి. ఆ 6 క్షేత్రాలే సుబ్రహ్మణ్యుని ప్రధానమైన కేంద్రాలుగా ఎంతగానో ప్రసిద్ధిని చెందాయి. అవే పళని, తిరుచెందనూరు, స్వామిమలై, తిరుపరంకుండ్రము, తిరుత్తని, పలముదిరికొలై. ఈ 6 క్షేత్రాలే 6 పడైగల్ అన్న పేరుతో ప్రసిద్ధిని చెందాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న క్షేత్రము తిరుత్తని. ఇది తమిళనాడు రాష్ట్రంలో గల సుప్రసిద్ధమైన క్షేత్రము. ఇక్కడ కొలువై ఉన్న ప్రధానమైన దైవము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కొండపైన ఉన్న ఈ ఆలయం ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన అమ్మవార్ల సహితంగా కొలువై ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో ఎంతో విశిష్టమైనది, ఎంతగానో పేరుగాంచిన ఈ క్షేత్రము తమిళులకు ఎంతో ఇష్టదైవంగాను అలాగే ఇలవెల్పుగా కూడా పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్న కొండకు ఇరుపక్కల కూడా పర్వత శ్రేణులు వ్యాపించి ఉన్నాయి. ఉత్తరాన గల పర్వతము తెల్లగా వ్యాపించి ఉండడం వలన దీనిని బియ్యం కొండ అని కూడా పిలుస్తూ ఉంటారు. దక్షిణం వైపు గల ఉన్న కొండ నల్లగా ఉండడం వలన దీనిని గానుగ పిండి కొండ అని పిలవడం జరుగుతుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతల మునుల బాధలను పోగొట్టడానికి శూరపద్మునితో యుద్ధం చేసిన అనంతరము వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజుతో చేసినటువంటి యుద్ధం అనంతరము శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడని ఇక్కడ ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. స్వామివారు శాంతించి ఇక్కడ కొలువయ్యాడు కనుక ఈ క్షేత్రానికి తనిగై లేదా శాంతిపురి అన్న పేరు కూడా వచ్చింది. ఇక తనియా అన్న పదానికి మన్నించుట లేదా ఓదార్చుట అనే అర్థం వస్తుంది. ఇక్కడ స్వామివారు భక్తుల తప్పులను పాపాలను మన్నించి కరుణిస్తాడు, కటాక్షిస్తాడు కనుక ఈ క్షేత్రానికి తిరుత్తణి అన్న పేరు రావడం జరిగింది. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము ఎంతగానో పురాతనమైనది. 1600 సంవత్సరాల పూర్వం నుంచే ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్లు శాసనాల ద్వారా అవగతం అవుతూ ఉంది. క్రీస్తు శకం 875 మరియు 893లో అపరాజిత వర్మ అన్న రాజు, అంతేకాకుండా 907 అలాగే 953లో మొదటి పాలంతక చోళుడి శాసనంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావనలు కూడా ఉన్నాయి. 1600 సంవత్సరాలకు పూర్వమే పల్లవ చోళరాజుల క్షేత్రంగా ఈ క్షేత్రం కీర్తింపబడింది అని తెలుస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుని పూజింపదలిచి తిరుత్తని కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకుని సేవించాడట. మరి కుమారస్వామి యొక్క పితృభక్తికి మెచ్చిన ఆ పరమశివుడే సంతోషించి కుమారస్వామికి జ్ఞానశక్తి అని అనుగ్రహించాడు. ఈ కారణం చేతనే స్వామి వారికి జ్ఞానశక్తిధరుడు అన్న పేరు కూడా వచ్చింది. ఇక్కడ కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అన్న పేరు రావడం జరిగింది. కుమారస్వామి శివుని అర్చించడానికి సృష్టించిన తీర్థమే కుమార తీర్థంగా మారింది. ఇక స్థల పురాణాన్ని పరిశీలించినట్లు అయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు రావణ సంహారం చేసిన తర్వాత రామేశ్వరంలో ఈశ్వరుని ఆరాధిస్తాడు. మరి అక్కడి నుంచి శ్రీరాముడు తిరుత్తని క్షేత్రాన్ని కూడా దర్శించాడట. ఆ తర్వాతనే శ్రీరామచంద్రమూర్తికి పూర్తిగా మనశ్శాంతి కలిగింది. ఇక ద్వాపరయుగంలో మహావీరుడు అయిన అర్జునుడు దక్షిణ దేశ తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడ తనకేశ్వర స్వామి వారిని కొలిచారు. శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యుడి పూజలు చేసి ఆయన పోగొట్టుకున్న శంకు చక్రాలను తిరిగి సంపాదించాడు అని. ఇక చతుర్ముఖ బ్రహ్మ ప్రణవ అర్థాన్ని చెప్పలేకపోవడం చేత ముద్దులొలికే సుబ్రహ్మణ్యుడి చేత బంధింపబడి ఆయన సృష్టి చేసే సామర్థ్యాన్ని కోల్పోవడం జరిగింది. తిరుత్తణిలో ఉన్న బ్రహ్మతీర్థంలో కార్తికేయుని పూజించి ఆయన తిరిగి తన శక్తి సామర్థ్యాలను పొందడం జరిగింది. ఇక దేవేంద్రుడు ఈ క్షేత్రంలోని ఇంద్రతీర్థంలో కరుణ్ కోవెల్ అనే అరుదైన పూల మొక్కను నాటి ప్రతిరోజు కూడా ఆ మొక్క ఇచ్చే 3 పుష్పాలతో ఇక్కడ షణ్ముఖుని పూజించేవాడు. ఆ తర్వాతనే ఇంద్రుడు తారకాసురది రాక్షసుల ద్వారా పోగొట్టుకున్న చింతామణిని, దేవలోక ఐశ్వర్యాన్ని తిరిగి పొందడం జరిగింది. ఇక్కడ స్వామివారు ఒక ఆకుపచ్చని రంగులో ఉండే శకోన పద్మం ధరించి మిలమిలా మెరిసిపోతూ ఉంటారు. బంగారు బిల్వపత్రాల మాలతో స్వామివారిని ఇక్కడ అలంకరిస్తారు. తిరుపతి నుంచి అరక్కోణం వెళ్లే దారిలో ఉంటుంది ఈ ఆలయం. అలాగే క్షీరసాగర మదనంలో కవ్వపు తాడులాగా పనిచేసిన నాగరాజు వాసుకి ఆ సమయంలో తనకు అయిన గాయాల నుంచి ఈ తిరుత్తని స్వామిని క్షేమించడం వలన ఉపశమనం పొంది ఆరోగ్యవంతుడు అయ్యాడట.
అగస్త్యుడు ఈ స్వామిని ప్రార్థించి తమిళ భాషా పాండిత్యాన్ని వరంగా పొందాడు. అరుణగిరినాథ అనే మహాభక్తుడు స్వామివారి మీద అనేక రకాల గీతాలు రాసి స్వామివారిని కొలుస్తూ ఇక్కడే తనువును చాలించాడు. ఇక కర్ణాటక సంగీతంలో ప్రముఖులు అయిన ముత్తుస్వామి దీక్షితులు ఈ ఆలయానికి వచ్చినప్పుడు మెట్లెక్కుతూ ఉండగా ఒక వృద్ధుడు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని దీక్షితుల వారికి ఇచ్చాడట. ఆ ప్రసాదం తినగానే ముత్తుస్వామి దీక్షితులు ఆసువుగా గానం చేశాడు. అమృతప్రాయమైన ఆ ప్రసాదాన్ని సాక్షాత్తు కార్తికేయుడే వృద్ధుని రూపంలో వచ్చి ముత్తుస్వామి దీక్షితారికి అందజేశాడు అని చెప్తారు. మరి ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాము. తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలో అరకోణానికి 13 కిలోమీటర్ల దూరంలోను, చెన్నై నుంచి 84 కిలోమీటర్ల దూరంలోను, అలాగే తిరుపతి నుంచి కూడా 68 కిలోమీటర్ల దూరంలోనే ఉంది తిరుత్తణి. తిరుత్తణిలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. సాధారణంగా తిరుత్తణి రైల్వే స్టేషన్ వరకు కూడా రైళ్లే చేరుకొని అక్కడి నుంచి subramanya swamy వారు కొలువై ఉన్న కొండ మీదకు వెళ్ళవలసి ఉంటుంది. అలాగే మెట్ల మార్గం ద్వారా కూడా నడుచుకుంటూ స్వామివారి దగ్గరికి చేరుకోవచ్చు. మెట్ల మార్గంలో వెళ్ళినట్టయితే సుమారుగా 365 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఇవి సంవత్సరంలో ఉన్నటువంటి 365 రోజులకు ప్రతీకగా కూడా భావిస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమంది భక్తులు మెట్లకి మెట్ల పూజ అంటే వీటికి పసుపు రాసి బొట్టు పెట్టి హారతులు కూడా ఇస్తూ ఉంటారు. ఇక వసతి విషయానికి వచ్చినట్లు అయితే ఇక్కడ ఆలయం వారు నిర్వహించే కాటేజీలు కూడా వివిధ ధరల్లో మనకు అందుబాటులో ఉంటాయి. ఇవి తిరుత్తణి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.